అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా సామర్లకోటలో శనివారం రాత్రి త్రిబుల్ మర్డర్ జరిగింది. ఒక మహిళని, ఆమె ఇద్దరు పిల్లల్ని చంపేయటం అయితే జరిగింది. ఈ కేసులో ఏం జరిగింది అన్న విషయాలు తెలుసుకోబోయే ముందు మన ఛానల్లో పొలిటికల్ విశ్లేషణ, అదేవిధంగా సొసైటీలో జరుగుతున్నటువంటి ఇటువంటి విషయాల గురించి మీకు ఎప్పటికప్పుడు తెలియజేయటం అయితే జరుగుతుంది. ఇవన్నీ మీ వరకు రావాలంటే కనుక కంపల్సరీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అయితే పెట్టుకోండి. ఈ త్రిబుల్ మర్డర్ కేసులో ఏం జరిగింది అన్న విషయంలోకి వెళ్తే, ములపత్తి ధనుప్రసాద్, ములపట్టి మాధురి వీళ్ళిద్దరూ భార్యాభర్తలు. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్ళు వచ్చేసి కాకినాడ జిల్లా సామర్లకోట సీతారామపురం కాలనీలో నివాసం ఉంటున్నారు. ఈ ములపత్తి ధనుప్రసాద్ వచ్చేసి ఒక ప్రైవేటు కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. సో ఈ విప్పర్తి ధనుప్రసాద్ శనివారం రాత్రి డ్యూటీ ఉందని చెప్పి డ్యూటీకి వెళ్ళిపోయాడు. సో డ్యూటీ అంతా ముగించుకుని తెల్లవారుజామున ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి తలుపులు కొడతా ఉంటే ఏసీ అది రన్ అవుతుంది, కానీ ఇంట్లోంచి ఏ విధమైన స్పందన లభించట్లేదు. డోర్ అయితే ఎవరూ ఓపెన్ చేయట్లేదు. సో ఇతనికి అనుమానం వచ్చి చుట్టుపక్కల వాళ్ళని కేకేసి మా వైఫ్ డోర్ ఓపెన్ చేయట్లేదు అని చెప్పి కంగారు పడుతూ వాళ్ళకి చెప్పాడు. అందరూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం అయితే చేశారు. డోర్ ఓపెన్ చేసిన తర్వాత భార్య, ఇద్దరు పిల్లలు చనిపోయి కనపడ్డారు. ఆ క్రైమ్ సీన్ చూసినటువంటి చుట్టుపక్కల వాళ్ళందరూ చాలా భయానకంగా అక్కడ ఉన్నటువంటి విషయాల గురించి చెప్పడం అయితే జరిగింది. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఆ విషయాల గురించి మనం మాట్లాడకూడదు, అందుకనే మాట్లాడతలేదు. చాలా దారుణంగా, అత్యంత కిరాతకంగా ఆ మహిళని, ఆమె కూతుర్ని చంపేయడం అయితే జరిగింది. సో వెంటనే పోలీసులకి ఈ సంఘటన మీద ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. పోలీసులు ప్రస్తుతానికి అయితే దర్యాప్తు చేపట్టారు. అక్కడ ఉన్నటువంటి క్రైమ్ సీన్లో ఏమన్నా ఎవిడెన్స్ దొరుకుతాయా, ఫింగర్ ప్రింట్స్ దొరుకుతాయా అని చెప్పి అన్నీ వెతికారు. డాగ్ స్క్వాడ్స్తో కూడా తనిఖీలు చేయించారు. ఇంట్లో వస్తువులు ఏమన్నా పోయినాయా అని చెప్పి ఆరా తీయటం కూడా జరిగింది. పోయినటువంటి వస్తువులు వచ్చేసి 2 మొబైల్స్, ఉంగరాలుగా తేలాయి. పోలీసులు ఇప్పుడు ఈ కేసుని 2 కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఒకటి, భర్త ఏమన్నా చేసి ఏమీ తెలియనట్టు ఈ విధంగా నాటకం ఆడుతున్నారని చెప్పి భర్తను విచారించారు. అసలు ఆ శనివారం రాత్రి భర్త డ్యూటీకి వెళ్ళాడా లేదా అని చెప్పి ఒకసారి పోలీసులు క్రాస్ చెక్ చేసుకున్నారు. భర్త డ్యూటీలోనే ఉన్నట్టు తేలింది. ప్రస్తుతానికైతే భర్త మీద అయితే పోలీసులకు అనుమానం లేదు. ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఈ సెల్ ఫోన్స్ ఎవరైతే పట్టుకెళ్లారో ఆ వ్యక్తిని పోలీసులు పట్టుకున్నట్టు తెలుస్తుంది. ఆ వ్యక్తి కూడా ఈ పరిసర ప్రాంతంలో ఉండే వ్యక్తి అని తెలుస్తుంది. అతని పేరు సురేష్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు అతను కూడా పట్టుకున్నారు కాబట్టి అతను కూడా విచారిస్తున్నారు. బయట నానుడవుతున్నటువంటి మాటలైతే, అంటే పోలీసులు అయితే ఇవి వెల్లడించలేదు.
ఈమెకి వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉందని చెప్పి మాట్లాడడం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు నిజమా కాదన్నది పోలీసులు పూర్తిగా విచారణ చేసిన తర్వాతనే తెలుస్తుంది. ఒకవేళ ఈ కేసులో కూడా అక్రమ సంబంధం వల్లే ఈ ఇన్సిడెంట్ జరిగితే కనుక నిజంగా ఆడవాళ్ళకి చేతులెత్తి దండం పెడుతున్నామండి. ఒకసారి మీరు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. మీ కుటుంబం బాగుపడాలి, మీకు పిల్లలు ఉన్నారు కాబట్టి మీ పిల్లలు బాగుపడాలి అంటే కనుక వేరే ఆలోచనలోకి దయచేసి వెళ్ళొద్దు. మీ జీవితం నాశనం అయిపోయేది కాకుండా మీ పిల్లల జీవితం కూడా నాశనం చేసేస్తున్నారు చేతులారా.